హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మిర్చి, చిల్లీస్, మిరప మిద్దె తోటలో మనం ఒక 5 మొక్కలు వేసుకుంటే ఈ మిరప కూడా మనం బజార్కి వెళ్ళక్కర్లేదండి. అయితే ఈ మిరప వేసుకోవటం అనేది చాలా సులువుగా మనం వేసుకోవచ్చు. ఇది నారు వేసుకోవచ్చు, అలాగే మొక్క తెచ్చి వేసుకోవచ్చు, చాలా రకాలుగా మనం దీన్ని పోషించుకోవచ్చు. ఈరోజు మిరప మీద చిన్న వీడియో, ఎందుకంటే మిరప కూడా కొన్ని తెగుళ్ళు వస్తుంటాయి, మిరప సాగు కూడా మనకి తెలియాలి. అది అలాగా ఈ కటింగ్ ఏ విధంగా చేస్తే, ప్రూనింగ్ ఏ విధంగా చేస్తే దీనికి బాగా కాయలు అవుతాయి, ఎలా ఈల్డింగ్ వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, మీకు క్లియర్ కట్గా కొద్ది విషయాలు దీని మీద చెప్తాను. అలాగే దీనికి వచ్చే ఆకుముడత తెగులు, అలాగే మరికొన్ని తెగుళ్ళకి నివారణ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అది కూడా మీరు గమనిస్తారు, అది కూడా చూడండి చివరి దాకా చూసి. కొత్త వారైతే ఖచ్చికుంటే మీకు కొన్ని కొన్ని ఇటువంటి కొత్త వీడియోలు కూడా మీకు అందించడం జరుగుతుంది. అలా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఓకే, మిరప మనం ఏ విధంగా వేసుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఎలా పెంచుకుంటే మనకి ఈల్డింగ్ బాగా వస్తుంది అనేది ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే నివారణ అంటే ఏదైనా తెగుళ్ళు వస్తే నివారణ చర్యలు కూడా చెప్పడం జరుగుతుంది. ఏం లేదండి, ఈ మిరప అనేది మనం మంచి మిరప మనం చూసుకొని అది నారుగా మనం ఒక దీనిలో వేసుకుంటే మిరప నారు కొద్ది రోజుల్లో వచ్చేస్తుందండి. దాన్ని ఆ నారుని మనం వేరుగా చేసి తీసి వేరుగా చేసి మనం మొక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మీకు చిన్న మొక్కలు నేను చూపించాను చూడండి, అది చూపిస్తున్నాను. అలా మొక్కలు మనం వేసుకున్న తర్వాత కొద్ది రోజులకి జస్ట్ ఒక అడుగు లోగా వచ్చేటప్పటికి మనం ఏం చేయాలంటే ఆ చిన్న మొక్క తాలూకా ఆ చిగుర్ని మనం కట్ చేసుకోవాలి. అంతే, అదొక్కటేనండి. అలా కట్ చేసుకుంటప్పుడు ఏమవుతుందంటే ఇలా కొమ్మల్లా వస్తుంది చూడండి. మీకు ఇలా కొమ్మలు చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి కొమ్మలు. ఎలా కట్ చేయాలి నేను ఒకసారి మీకు అది నేను చూపిస్తాను.
ఒకసారి ఈ మొక్కను చూడండి. ఇదిగోండి, ఈ చిన్న మొక్క చిగుర్ని మనం మంచి కత్తెర లేదా బ్లేడ్తో ఇలా చిగుర్ని ఈ విధంగా కట్ చేయాలండి. అలా కట్ చేసుకుంటే ఎక్కువ కొమ్మలు వచ్చి బాగుంటుంది అనమాట మొక్క కూడా. ఇదిగోండి, మరో మొక్కను కూడా కట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఈ విధంగా పైది అనమాట, పై చిగురు అదిగోండి ఇది ఒకటి కట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఆ విధంగా కట్ చేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయండి కొమ్మలు.
ఇలా చిగురు కట్ చేసిన తర్వాత కొమ్మలు చాలా ఎక్కువ వస్తాయండి. మనం ముందుగా మనం మట్టి మిశ్రమాన్ని వేసుకుంటాం కాబట్టి ఆ కొమ్మలు వచ్చి ఆ మొక్క పెరిగే వరకు కూడా మనం చక్కగా అది సరిపోతుంది. తర్వాత మనం ఏంటంటే పూత కాత దశలో మనం ఖచ్చితంగా మనం ఈ మెన్యూర్ అనేది వేయాలండి. అది యాక్చువల్గా మీరు కడిగే నీరు వేయొచ్చు, ద్రవజీవామృతం వేయొచ్చు, ఘనజీవామృతం వేయొచ్చు,
వర్మీ కంపోస్ట్ వేయొచ్చు. ఇలా మన ఇష్టమే, మనకు అందుబాటులో ఏ ఫెర్టిలైజర్ మనం అనుకున్నా అది వేయొచ్చండి.
వేస్తే మొక్క ఈ పూత కాత దశలో చాలా బాగా అది పూతనిస్తుంది. చూడండి ఒకసారి పూత చూడండి, మీకు క్లోజప్లో చూపిస్తున్నాను. చూడండి పూత ఎలా ఉందో కాత ఎలా ఉందో ఒకసారి చూడండి. మనం terracegardenలో వేసుకున్న మొక్కలు ఈ విధంగా చక్కగా మనం ఆ టైంకి మనం అది అందించాలండి. ఆ ఎరువు కానీ కరెక్ట్గా అందిస్తే చాలా బాగుంటుంది మొక్క. అది మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా ఈ పూత కాత దశ అయిపోయి ఇలా చక్కగా కాయలు వచ్చిన తర్వాత దాన్ని మనం హార్వెస్ట్ చేసుకుంటాం. హార్వెస్ట్ మనం ఇప్పుడు చేద్దాం. హార్వెస్ట్ చేసిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ మిరప అనేది హార్వెస్ట్ చేస్తున్నాను నేను. ఇక్కడ హార్వెస్ట్ చేస్తానండి. హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ కొమ్మకి ఇంకా ఎటువంటి పూత కూడా లేదు. చూడండి, గమనించండి, పూత లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ చిగురిని పూత కాత అయిపోయిన తర్వాత దీన్ని ఇలా కట్ చేసేయాలండి. చూడండి, ఇలా కట్ చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ కొమ్మలు వచ్చి మళ్ళీ పూత వచ్చి మళ్ళీ కాయలు అవుతాయండి. ఇది గమనించాలి అందరూ కూడా. ఇదండి ఇక్కడ ఇది ఉందో మనం చూసుకోవాలి. ఇదిగోండి, దీనికి కూడా ఒక పువ్వు ఉంది. ఇది చూడండి, ఈ కొమ్మకు చూడండి, పూత అయిపోయింది, కాత ఇక్కడ కొన్ని కాయలు వచ్చాయి. అది హార్వెస్ట్ చేసేస్తాం ఈరోజు మనం చేసాం కదండి. ఇప్పుడు జస్ట్ ఈ కొమ్మని కూడా మనం కట్ చేసామండి. ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ దీనికి మళ్ళీ కొమ్మలు వస్తాయండి. కొమ్మలు వచ్చి మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ కాయలు కూడా అవుతాయి. అలా ఇది చూసారా, ఇంతకుముందు కూడా కట్ చేయడం జరిగింది. అలా వస్తాయండి. ఆ మళ్ళీ పూత వచ్చేటసరికి మనం ఖచ్చితంగా దానికి మనం
ఏదో ఒక ఫెర్టిలైజర్ అందించాలి.
ఇప్పుడు మనం ఇలా కొమ్మలు కట్ చేసుకున్న తర్వాత పూత కాత అయిన తర్వాత మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయి. కొత్త కొమ్మలకి మళ్ళీ పూలు అలాగే కాయలు అవుతాయి. అలా వచ్చిన తర్వాత కూడా మనం కట్ చేసుకోవచ్చు. అలా చేస్తే ఎక్కువ కాలం ఈ మిరప అనేది మనకు అవుతుంది. మనం బజార్లో కొనక్కర్లేదండి. ఇకపోతే ఏంటంటే అలా వచ్చేటప్పుడు మళ్ళీ పూత కాత వచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా మనం ఎరువు అనేది ఇచ్చుకోవాలి. ఏ రకమైన ఎరువైనా పర్వాలేదు. మేము మిశ్రమ ఎరువు వేస్తాము, లేదా ఘనజీవామృతం ఇచ్చి ఏదైనా వేయొచ్చు అన్నమాట. ఆ విధంగా చేసుకోవాలి. ఇకపోతే అతి ముఖ్యమైనది ఏంటంటే దీనికి కొన్ని తెగుళ్ళు వస్తాయి. అందులో ముఖ్యమైనది ఆకు ముడత తెగులు అండి.
ఈ తెగులు అనేది వస్తుంది. ఈ ఆకు ముడత తెగులు వచ్చేటప్పుడు మనం చిన్న ట్రిక్ అండి, మన ఇంట్లో అన్నీ మనం వంటగదిలోనే మనం అన్నీ చేసుకుంటాం. అది చేసుకుంటే చాలా వరకు అంటే మీకు ఈ ఆకు ముడత వచ్చే ముందే మనం ఎవ్రీ 15 డేస్కి మజ్జిగని పల్చగా చేసేసి, అంటే బాగా అంటే ఒక వారం రోజులు మజ్జిగ ఉంచేసి ఆ మజ్జిగని మనం terracegardeningలోకి తీసుకొచ్చి దాన్ని వాటర్లో కలుపుకొని 1 లీటర్ వాటర్కి జస్ట్ ఒక 100 ml ఇలా కలుపుకొని మనం స్ప్రే చేసుకుంటే ఎటువంటి తెగులు రాదు. అయినప్పటికీ మనం చూడలేక ఇది వచ్చేసి వచ్చింది అనుకోండి, అప్పుడు దీనికి ఏం లేదండి, మనం ఏం చేస్తామంటే ఒక తెల్లుల్లిపాయలు కొద్దిగా తీసుకొని ఒక 50 గ్రాములు అంతే తీసుకొని, అదే వెయిట్లో ఒక 50 గ్రాములు తెల్లుల్లి తీసుకుని అనుకోండి, ఒక 50 గ్రాములు పెరుగు తీసుకుంటాం, పుల్లటి పెరుగు. ఈ రెండు కూడా మనం మిక్సీ కొట్టుకుంటాం. మిక్సీ కొట్టుకొని అది మనం లీటర్ వాటర్లో మనం నానబెట్టుకుంటాం. నానబెట్టుకొని అది ఒక 6-7 డేస్ అలా ఉంచుకొని ఒక క్లాత్ కట్టి దాన్ని బాగా పర్మిషన్ చేయించి అప్పుడు దాన్ని తీసి వడగట్టి స్ప్రేయర్లో మనం స్ప్రే చేస్తే ఆకు ముడత మీకు నివారణ అయిపోతుందండి. ఇది ఈజీ మెథడ్ అనమాట. ఆకు ముడత వస్తుంది దీనికి, అది కూడా నేను ఈ వీడియోలో చెప్తున్నాను. నెక్స్ట్ ఆకు ముడత వచ్చేది నేను మళ్ళీ చూపించి నేను ఏ విధంగా స్ప్రే చేయాలో కూడా నేను ఆ మొత్తం అరిసినంతా కూడా నేను ఇంకొక వీడియోలో చెప్తాను. అలా చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. మొత్తం అంతా చెప్తే మీకు కన్ఫ్యూజ్ అవుతారు. అది ప్రాక్టికల్గా చూపిస్తాను నేను. మనం వడగట్టుకోవాలి, స్ప్రేయర్లో వేసుకొని స్ప్రే చేసుకోవాలి. అలా చేసుకుంటే ఖచ్చితంగా అది నివారించుకోవచ్చు అన్నమాట. అది ఆ తెగులు ఎక్కువ వస్తుందండి దీనికి. అయితే అది రాకుండా చేయాలని చెప్పాను కదా, మజ్జిగ మాత్రం వేసుకోవాలి, మనం స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే ఒక 10 మొక్కలు లోపేసుకుంటే చాలండి. మిరప అనేది మనం బయట కొనక్కర్లేదు. ఇది మనం చేస్తుంది మిద్దె తోటలో. మీకు కొన్ని మొక్కలు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో, అవి కూడా ఈరోజు మీకు వీడియో చూపిస్తాను. ఓకే, నాతో రండి.
ఈ మొక్కలు ఒకసారి అలాగా మనం చూద్దాం. మిద్దె తోటలో సుమారుగా ఒక 8 మొక్కల వరకు, 8 నుంచి 10 వరకు మొక్కల వరకు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్లో ఉంది. ఇక్కడ పూర్తిగా కాయలతో ఉంది. అలాగే ఇది చూడండి, ఇది
ఈ మొక్క అంటే ఒక పెద్ద కుండీలో వేసుకున్నాం కాబట్టి 2 మొక్కలు. ఇక్కడ స్వీట్ లెమన్ కూడా ఉంది, అలాంటి దగ్గర వేసుకున్నాం. ఇది చూడండి ఫ్లవరింగ్ ఎలా వచ్చింది చూడండి. ఫస్ట్ మనం ఆ ప్రధాన కొమ్మని మనం చిగురు కట్ చేసాం. చాలా చక్కగా దీనికి జంటలు వచ్చాయి. ఆ జంటలకైన పువ్వు అనమాట ఇది. ఇంకా ఇంకా పూత అయిందండి, ఇంకా కాత రాలేదు. ఇంకా చిన్న చిన్నవి ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అంత పూత అంతా కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ పూత అయిన తర్వాత మనం కాత వస్తుంది. కాత అయిపోయిన తర్వాత హార్వెస్ట్ చేసి మనం కట్ చేసుకోవాలి ఆ కొమ్మల్ని.
ఇలా చేసుకుంటే మిద్దె తోటలో మిర్చి సూపర్. వీడియో చూశారు కదా, వీడియో మీద మీ కామెంట్స్ తెలియజేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.